హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. అన్ని వేళల యందున నిన్ను కీర్తించి పూజింతును. అన్ని వేళల యందున నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా నిన్నునే కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. ఆ వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడు నీవే. ప్రభువా నిన్నునే కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్.
ఎందరు నిన్ను చూచిరో వారికి వెలుగు కల్గెన్. ఎందరు నిన్ను చూచిరో వారికి వెలుగు కల్గెన్. ప్రభువాని వెలుగొందితి, నా జీవంపు జ్యోతివి నీవే. ప్రభువాని వెలుగొందితి, నా జీవంపు జ్యోతివి నీవే. ప్రభువా నిన్ను నే కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. ప్రేమ నమ్మకము గల పరలోకమందున మా తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి రాగలటకు మీరు ఇచ్చిన శ్రేష్టమైన సమయమును బట్టి నీకు వందనాలు తండ్రి. ఉదయకాలములో సజీవుల లెక్కలో లేపి నిన్ను ఆరాధించుటకు, పూజించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు మీరు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన సమయమును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. ఈ దినమును చూడక అనేక మంది తండ్రి నీ మహిమలో ప్రవేశించి ఉన్నారు. ఈ భూమి మీద తండ్రి మీరు ఆయుష్ ప్రాణ గడియలను పొడిగించేందుకు నీకు వందనాలు. అయా, మీ చిత్తమును నెరవేర్చుటకు తండ్రి, మీ ప్రణాళికను నెరవేర్చుట కొరకు ఈ భూమి మీద మమ్మల్ని అందరినీ కూడా మీరు ఉంచినందుకు నీకు వందనాలు. మంచి చెడ్డ తండ్రి లోకమును పరిపాలన చేస్తుండగా తండ్రి మంచి వైపు నడిచినట్లుగా ప్రతి ఒక్కరికి కూడా మీరు మంచి మనసును అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి ప్రతి ఒక్కరు కూడా ప్రభా నీ నామమును స్మరించుకొని తండ్రి ఈ దినమును ఆరంభించుటకును ప్రభా తండ్రి ప్రయాణించుటకును పని చేయుటకును కావాల్సినటువంటి శక్తి బలము అనుగ్రహించమని వేడుకుంటున్నాం. తెలివితేటలు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ప్రతి పనిలో మీరు తోడుగా ఉండమని వేడుకుంటున్నాం.
ప్రభువా, మరి ముఖ్యంగా ఈ ఉదయం తెల్లవారుజామున సువార్త 5:30 నుండి 6:30 వరకు జరిగే సువార్తని స్వాధీనంలో ఉంచుకొని నాయకుడిగా నడిపించమని, ప్రభువుగా నడిపించమని, రాజుగా నడిపించమని, నీ ప్రేమ వార్తను ప్రకటించుటకు కావాల్సినటువంటి మాటలను, పాటలను, వాక్యములను మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. నడిపించే వారిని ప్రభు తండ్రి మీరు అభిషేకించి నడిపించి తండ్రి, లేఖనాలు చెప్పేవారిని, పాటలు పాడేవారిని, మైకులు నీ స్వాధీనంలో ఉంచుకో. యేసుక్రీస్తు యొక్క ప్రేమను ప్రకటించుటకు సహాయపడండి తండ్రి. క్రిస్మస్ సందర్భంగా నీ ప్రభా నాయన మహిమను ఇతరులకు తెలియజేయుటకు సహాయపడండి. ఎక్కడ కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేయకుండా కాపాడండి. తండ్రి నాయన జ్ఞాపకం చేసుకొని నడిపించమని మైక్ మీద స్వాధీనం ప్రభా తండ్రి, మైక్ మీద రక్తం ప్రోక్షించండి. మైక్ స్వాధీనం ఉంచుకోండి. సౌండ్ ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ కాకుండా తండ్రి, ప్రజలకు డిస్టర్బ్ కాకుండా తండ్రి మీరు సహాయపడమని వేడుకుంటున్నాను. ఎవరు కూడా తండ్రి నాయన డిస్టర్బెన్స్ కాకుండా ప్రేమతో నీ మాటలను స్వీకరించుటకు వారికి కూడా దయాగుణం అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మా సహోదరులు మేము ఏ విధంగా ఎంత ప్రేమిస్తున్నాము అదేవిధంగా మా సహోదరులు మమ్మల్ని కూడా ప్రేమించుటకు సహాయపడమని వేడుకుంటున్నాం. తండ్రి జ్ఞాపకం చేసుకో. అట్లా ఈ ఊరే కాదు, ఏ ఊర్లో అయితే జరుగుతుందో సువార్త ప్రతి చోట కూడా కొన్ని ప్రభా తండ్రి నాయన గృహ కూడికలు ఉదయం సాయంత్రం గృహాల్లో మీటింగ్ కూడికలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ రాజ్యసువార్తను ప్రకటించుటకు, మీ మాటలు వెల్లడించుటకు, మీ ప్రేమను కనపరచుటకు మీరు ఎంతైనా సహాయపడమని వేడుకుంటున్నాను. మీరు ఎంతైనా ప్రభు తండ్రి నాయన పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాను. పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ప్రభా మీరు వెలుగులో ఉన్నారు, మేము కూడా వెలుగులో నడిచిన యెడల అన్యోన్య సహవాసం కలిగి ఉన్నాం. అప్పుడు యేసు రక్తం ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయునని రాయబడింది. తండ్రి నాయన అన్యోన్య సహవాసం కలిగి జీవించేలాగున సహాయపడమని వేడుకుంటున్నాను. మిమ్మల్ని వెంబడించేలాగున సహాయపడమని వేడుకుంటున్నాను.
మీ దయా దాక్షిణ్యమును కోరుకుంటున్నాను ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా ముఖ్యంగా చదువుకునే పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాను. 10th class ప్రభా పబ్లిక్ ఎగ్జామ్ ఉంది తండ్రి నాయన, వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, తెలివి వివేచన అనుగ్రహించండి, చెప్పిన పాఠముల మీద అవగాహన అనుగ్రహించండి తండ్రి. ఆన్సర్ చేయుటకు ప్రభా సిద్ధ మనసును అనుగ్రహించండి. హృదయాల్లో ప్రభా చదువు సబ్జెక్ట్స్ ప్రభా తండ్రి మర్చిపోకుండా తండ్రి సిలబస్ అంతా కూడా తండ్రి అవపోసన పట్టిన వారి మంచి ర్యాంకులతో మా 10th class పిల్లలు పాస్ కాగలరు సహాయపడండి. ఎంతోమంది గవర్నమెంట్ స్కూల్లో ప్రభా తండ్రి హాస్టల్లో చదువుకుంటున్నారు ప్రభా తండ్రి, అటు వారికి మంచి ర్యాంక్ అనుగ్రహించి ప్రభా ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకుంటున్న వారికి కూడా డబ్బులు కట్టి చదివిస్తున్నారు ప్రభా, వారికి కూడా మంచి ర్యాంక్, తృప్తికరమైన ప్రభా ర్యాంక్ అనుగ్రహించమని వేడుకుంటున్నాను. అట్లే ప్రభా ఇంటర్మీడియట్ పరీక్షలు ఫిబ్రవరి ప్రభా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంపీసీ, బైపీసీ తండ్రి, సిఈసి, హెచ్ఈసి చదువుతున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం అనుగ్రహించి పరీక్షల్లో మొదటి సంవత్సరం అయితేనేమి, రెండో సంవత్సరం అయితేనేమి మంచి మార్కులతో ఉత్తీర్ణత చెందుటకు సహాయపడండి ప్రభు. నీటికి ప్రిపేర్ అవుతున్న బిడ్డలను మంచి జ్ఞానం అనుగ్రహించి నడిపించి ప్రభు. అదేవిధంగా పాలిటెక్నిక్ చేస్తున్న బిడ్డలను మంచి జ్ఞానం అనుగ్రహించి మంచి చదువును వివేచన అనుగ్రహించమని తండ్రి. సంవత్సరం అంతములో ఉన్నాం, ఆఖరిలో ఉన్నాం. పిల్లల సంవత్సరం అంతా చదివిందంతా ప్రభా మంచి జ్ఞానంతో, మంచి మెమరీతో ప్రభా జ్ఞాపక శక్తి అనుగ్రహించి తండ్రి చదివిన దాన్ని మరొకసారి ప్రభా రిపీట్ చేసుకొని తండ్రి మంచిగా పాస్ కాగలటకు మీరు ఎంతైనా సహాయపడమని వేడుకుంటున్నాను. అంతేకాదు డిప్లొమాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. వెటర్నరీ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. త్రిబుల్ ఈ చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మంచి చదువు, మంచి ప్రభా తండ్రి మార్కులతో ఉత్తీర్ణత చెందుట, క్యాంపస్ సెలక్షన్స్ జరుగుటకు సహాయపడండి ప్రభా. బీటెక్ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సిఏ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఎంఫిల్ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఎంబీబీఎస్ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వెటర్నరీ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. డెంటల్ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఇంజనీరింగ్ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, జ్ఞాపకం చేసుకోండి.
మీరే జ్ఞానం ఇచ్చి నడిపించమని వేడుకుంటున్నాను. మీ దయా దాక్షిణ్యము అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. 17వ తారీఖు RRB exam ఉంది తండ్రి, జ్ఞాపకం చేసుకుని చదువులో అందరికీ తోడుగా ఉండండి, అందరికీ జ్ఞానం అనుగ్రహించి ప్రభా నోవా కూడా మంచి జ్ఞానం అనుగ్రహించి చదువుకుండేకి పట్టుదల అనుగ్రహించి ప్రభా సమయము పని యొక్క సద్వినియోగం చేసుకున్నట్లుగా సహాయపడమని వేడుకుంటున్నాను. రక్తము ప్రభా తన పిల్లల మీద ప్రోక్షించండి. అంతే కదయ్యా, ఎవరైతే భవిష్యత్తుల కొరకు ప్రార్థన చేసుకుంటున్నారో వారి మంచి భవిష్యత్తులు అనుగ్రహించండి, మంచి జోడి, మంచి ప్రభా తండ్రి మీ ఏర్పాట్లో మీ యొక్క నడిపింపు మీ చిత్తానుసారముగా వివాహాలు జరుగుటకు సహాయపడండి. మీ చిత్తానుసారమైన జీవితంతో సంతోషకరమైన జీవితమును ప్రభు తండ్రి వారికి మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నారు. యవనులు తప్పక తొట్టిల్లెదరు తండ్రి నాయన, యవన కాలములో ప్రభు కాడి మోయుట సులభము అన్నారు. మీ వాక్యము కొరకే కనిపెట్టిన వారై, మీ యొక్క తండ్రి నేను ఆదరణ కొరకే కనిపెట్టిన వారై, మీ వాగ్దానం కొరకు కనిపెట్టిన వారై వారి జీవిత భాగస్వామిని పొందినట్టుగా యవన పిల్లలకు సహాయం అనుగ్రహించమని. లోకము పాపము ప్రభు తండ్రి, లోకము విచ్చలవిడితనంలో పిల్లలు పడిపోకుండా కాపాడు. లోకానుసారమైన వాటి నుండి ప్రభు తండ్రి విడుదల విముక్తి అనుగ్రహించి నీ కృపలో భద్రపరచుకోమని వేడుకుంటున్నాను తండ్రి. జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా. ఈ ఉదయకాలంలో తన చేతి పనులు చేసుకునే వారు ఎవరైతే ఉన్నారో ప్రభా, బెల్లారి పని అయితేనేమి తండ్రి, నేను వడ్రంగి పని అయితేనేమి ప్రభా, వెల్డింగ్ వర్క్ అయితేనేమి ప్రభా, అదేవిధంగా తండ్రి పెయింటింగ్ వర్క్ అయితేనేమి తండ్రి, కరెంట్ వర్క్ అయితేనేమి, ఎలక్ట్రిసిటీ వర్క్ ప్రభా, అదేవిధంగా టైల్స్ పరిచే వాళ్ళు అయితే, గ్రానైట్ వేసే వాళ్ళు అయితేనేమి తండ్రి, ఇట్లా ప్రభా అల్లికలు వేసే వాళ్ళు అయితేనేమి, మిషన్లు కుట్టుకునే వాళ్ళు అయితేనేమి, ఎవరైతే చేతి వృత్తులు చేసుకుంటున్నారు తండ్రి, చెప్పులు కుట్టే వారి దగ్గర నుంచి పెద్ద పెద్ద మిషన్లు ఆపరేట్ చేసే వారందరి వరకు కూడా తండ్రి, ఎవరైతే చేతి పనులు చేసుకొని బ్రతుకు జీవనాధారం ప్రభా సాగిస్తున్నారో వారందరికీ పుష్కలంగా పని అనుగ్రహించి ఆశీర్వాదం అనుగ్రహించండి. కీడు నష్టం అపాయం కలగకుండా కాపాడండి. పనిలో ఇబ్బంది కలగకుండా కాపాడండి.
నీ మహిమను కనపరచమని వేడుకుంటున్నాను. జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. బెల్దారు పని చేసేవాళ్ళు పైన సారాల మీద ఉంటారు ప్రభు. కాలు జారితే గ్యారంటీ లేదు తండ్రి. నేను జ్ఞాపకం చేసుకుని వారి ప్రయాణాల్లో అయితేనేమి, పనిలో అయితేనేమి తోడుగా ఉండండి. వెల్డింగ్ ప్రభా తండ్రి, నేను కంటికి ఎంత దెబ్బ తండ్రి, జీవనాధారం జ్ఞాపకం చేసుకుని ఆరోగ్యం అనుగ్రహించి క్షేమకరమైన బ్రతుకును అనుగ్రహించి తండ్రి. వడ్రంగి పని చేసేవారు జ్ఞాపకం చేసుకుని ప్రభా తండ్రి, నేను ఇప్పుడు మిషన్లతో పని జ్ఞాపకం చేసుకుని ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా కాపాడండి. చేతి పనులు చేసుకుని బిడ్డలందరినీ కూడా తండ్రి బలపరచండి. వారి వారి కుటుంబాలను పోషణ కొరకి కష్టపడుతుండగా తండ్రి, నేను కావాల్సినటువంటి ఎనర్జీ, కావాల్సినటువంటి ధైర్యం, కావాల్సినటువంటి బలం, కావాల్సినటువంటి తెలివి, విజ్ఞానం అనుగ్రహించి ప్రభా, ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నారు. మున్సిపాలిటీలో పనిచేసి పారిశుద్ధ కార్యక్రమాలు కార్మికుల కాటి నుంచి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల వరకు కూడా గవర్నమెంట్ పనిచేసే వారిని అందరినీ జ్ఞాపకం చేసుకుని నమ్మకంగా గవర్నమెంట్కు నమ్మకంగా గవర్నమెంట్ విధించిన నిబంధనలకు లోబడి ప్రభా, గవర్నమెంట్ ఇచ్చే జీతానికి మాత్రమే లోబడి ప్రభా తండ్రి నమ్మకంగా పనిలో పెట్టుకున్నప్పుడు తండ్రి నమ్మకంగా ఉద్యోగాలు చేసే సహాయపడండి. లంచాలకు ఆశపడకుండా సహాయపడండి ప్రభా తండ్రి. మోసయుక్తమైన పనులకు ఆశపడకుండా సహాయపడండి. నీతి వైపు, న్యాయం వైపు తండ్రి పోలీసులు, చట్టము, లాయర్లు నిలబడినట్టు సహాయపడండి తండ్రి. జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క ఉద్యోగి తన వృత్తికి ధర్మం చేయనట్టు సహాయపడమని వేడుకుంటున్నాను. కృప చూపించి ప్రభా నడిపించమని వేడుకుంటాం. వ్యాపారం చేసేవారి కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఎన్నో డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి వ్యాపారం చేస్తుండగా నష్టం రాకుండా కాపాడండి. పచ్చి సరుకుల వ్యాపారం నష్టం రాకుండా కాపాడండి. బట్టల వ్యాపారం నష్టం రాకుండా కాపాడండి. లాభదాయకంగా జీవించుటకు సహాయపడండి తండ్రి. నేను చిన్న చిన్న పండ్ల మీద వ్యాపారం, తోపుడు బండ్ల మీద వ్యాపారం కాటి నుంచి తండ్రి నేను బంగారు వ్యాపారం వరకు అందరి కొరకు, వ్యాపారస్తులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీరే ప్రభా తండ్రి లాభము చేకూర్చమని వేడుకుంటున్నాను తండ్రి. జ్ఞాపకం చేసుకోండి.
అటు ప్రభా, ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలో ఎవరైతే ఆరోగ్యం బాగలేక ప్రార్థన అడిగినారో వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నారు. స్వస్థపరిచే యెహోవా నేనే, మీకు నీతి సూర్యుడు ఉదయించిన తన రెక్కలు మీకు ఆరోగ్యము కలుగజేయునని మీ మాటను ప్రభా తండ్రి మీరు నెరవేర్చమని వేడుకుంటున్నాను. అనారోగ్య పరిస్థితులు ఉన్న వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. కీళ్ళు కాళ్ళు నొప్పులు ఉన్నవారిని ప్రభా తండ్రి, కడుపు నొప్పి ఉన్నవారిని ప్రభా తండ్రి, షోల్డర్ నొప్పి ఉన్నవారిని, మైగ్రేన్ తలనొప్పి ఉన్నవారిని తండ్రి, అదేవిధంగా హార్ట్ వీక్గా ఉన్నవారిని ప్రభా, హార్ట్ పెయిన్ ఉన్నవారిని తండ్రి, అదేవిధంగా ప్రభా తండ్రి గ్యాస్ట్రిక్ ఉన్నవారిని ప్రభా, అదేవిధంగా తండ్రి నేను ప్రభా కీళ్ళవాతములు ఉన్నవారిని అందరిని, క్యాన్సర్ ఉన్నవారిని ప్రభా, HIV ఉన్నవారిని, దీర్ఘకాలికమైన రోగములు కలిగి ఉన్నవారిని అందరినీ కూడా నీ పాసాన్ని పెట్టుకుంటున్నాను. మీరు ముట్టమని స్వస్థపరచమని వేడుకుంటున్నాను. మీరే తండ్రి నాయన విడుదల అనుగ్రహించమని వేడుకు. రోగముల నుంచి బాధల నుంచి మీ బిడ్డలకు ఉపశమనం అనుగ్రహించి జ్ఞాపకం చేసుకోండి. ఈ భూమి మీద ఉన్న ప్రతి జనాంగం, ప్రతి జనము ఒకే వంశం, ఒకే రక్తం ప్రభా, అందరినీ కాపాడండి, నరకాన్ని ఇవ్వకుండా కాపాడండి, సహాయపడండి ప్రభా. ఎంతమంది అయితే ప్రభా అప్పుల బాధల్లో, సమస్యల్లో, అవమానాలు ఉన్నారు వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అప్పు ఒకింత ఒకింత ఎక్కువ అవుతుంది కానీ తక్కువ కాదు అని నేను అట్లా అటువంటి బారిలో పడకుండా, అటువంటి ఉచ్చులో పడకుండా మమ్మల్ని అందరినీ విడిపించమని వేడుకు. ఎవరైతే పూటపడి మధ్యలో నలుగుతున్నారో, బాధపడుతున్నారు తండ్రి, వారి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా తండ్రి. ఆ పూట పడిన వాడు సక్రమైన డబ్బులు ఇటుకు సహాయపడమని వేడుకుంటున్నాను ప్రభా. జ్ఞాపకం చేసుకోండి, రాజులు పరిపాలించుటకు సహాయపడండి తండ్రి. మంచి పరిపాలన, సుపరిపాలన అందించుటకు మోడీ గారిని ప్రభా తండ్రి, మా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని తండ్రి నేను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా ఊరి ఎమ్మెల్యే అయినటువంటి కందికుంట ప్రసాద్ అన్న గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. మంచి పరిపాలన అందించుటకు దేశంలో మోడీ గారిని, ఆంధ్రప్రదేశ్లో తండ్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రభా, కదిరిలో ప్రభా తండ్రి నాయన మా ఎమ్మెల్యే మా అన్న కందికుంట ప్రసాద్ గారిని మీరు జ్ఞాపకం చేసుకొని మంచి పరిపాలన ప్రభా అందించుటకు సహాయపడమని వేడుకుంటున్నాను.
తండ్రి, మీ ప్రేమను వారి అందరి మీద కనపరచమని, కుమ్మరించమని, మీ ఆశీర్వాదములు అనుగ్రహించమని, మంచి ఆలోచనలు అనుగ్రహించమని, మంచి పరిపాలనకు ప్రభు తండ్రి మంచి ఆలోచనలు అనుగ్రహించి నడిపించమని, కృప చూపించమని, కాపాడమని వేడుకుంటూ, వారికి కూడా ఆరోగ్యాలు అనుగ్రహించమని వేడుకుంటూ, కావలసినటువంటి శక్తి, బలము, తెలివితేటలు అనుగ్రహించమని వేడుకుంటూ, ఎన్నో బర్డన్స్ ప్రభా, ఎన్నో బరువు బాధ్యతలు, ఒక నియోజకవర్గాన్ని మోయాలంటే, ఒక కుటుంబాన్ని మోయాలంటేనే ఎంతో సతమతం అయిపోతున్నాం. పిల్లల చదువులు తండ్రి, ఇంటి కరెంటు, రెంటు ప్రభా తండ్రి, ఎన్నో సతమతం అయిపోతుంది. ఒక నియోజకవర్గాన్ని మోయాలంటే ఎంత భారం ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ను మోయాలంటే ఎంత భారం ఉంటుంది, భారతదేశాన్ని మోయాలంటే, సమస్యలన్నీ తీర్చాలంటే ఎంత భారం ఉంటుంది ప్రభు. అవి ఎవరికి పట్టవు తండ్రి. వారికి కావలసినటువంటి బలము, వారికి కావాల్సినటువంటి శక్తి, వారికి కావాల్సినటువంటి ధైర్యం, వారికి కావాల్సినటువంటి తెలివితేటలు మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. నెమ్మదిగా తండ్రి నడిపించమని వేడుకుంటున్నాను. తండ్రి, నెమ్మదిగా సమాధానముగా ఆలోచించుటకు మీరు సహాయపడమని వేడుకుంటూ, ఈ కదిరి ప్రాంతాన్నంతా కూడా నీ అధీనములో ఉంచుకోమని వేడుకుంటూ, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన, దివ్యమైన, పరిశుద్ధమైన, ఘనమైన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. అందరికీ ప్రైజ్ the lord.